ఎగ్జామ్లో పిల్లల్ని తెలివిని మీరు మీరు చెప్పాలా, మీ మీ చదువు చిన్నప్పుడు ఎట్లుండేది మీరు చెప్పాలా?
అట్లా అట్లా అంత మాకంత మాకంత యాభై అరవై వస్తే చాలా బ్రిలియంట్ అని మేమంతా లెక్క, ఫస్ట్ క్లాస్ అని.
లెక్క
ఇప్పుడు అందరికీ నూటికి నూరు వచ్చినాయి. వీళ్ళు సర్టిఫికెట్ ఎత్తిపోయి ఉద్యోగాలు లేవు, జీవితాల్ని ఫేస్ చేయలేకుండా ఉండరు, స్ట్రెస్, చదివేటప్పుడు ఎగ్జామ్స్లోనే బిల్డింగ్ నుంచి దూకేస్తూ ఉండరు, ఫేస్ చేయలేరు, ఇంట్లో ఫ్రెండ్స్తో ఎట్లా ఉండాలని తెలియదు, బంధువులతో ఎట్లా కలిసి మెలగాలని తెలియదు.
దూకేస్తున్నారు. ఏం భయం సార్ అది, భయం తెలీదు,
సో చదువు ఏమిస్తా ఉంది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు మేము ఈత కొట్టినాము, కొండలెక్కినాము.
పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. మీరు ఎట్లా ఫీల్ అయ్యిండేది చెప్పాలి మధు, ఆ అమ్మ కూడా చెప్పాలి. ఎందుకంటే మన జీవితాలంతా కూడా ఈ భయాలతో అట్లా చేసుకుంటా వచ్చారు. నా ఎట్లా వాడు చట్ భయం అనేది నన్ను ఇట్లా చేసింది, భయము అనేది ఇప్పుడు నాకు తెలిసింది అని నేను రియలైజ్ అయ్యి ఎరుకలేక వచ్చినాక నేను మొత్తం విస్ విస్ఫోటనం అయిపోయాను. మా పెదనాన్న గడగడగడ వణికేది. నేను మా నాన్న చనిపోయాడు, మా పెదనాన్నే నన్ను చాకి సంతరించి చదువు చెప్పాడు. ఆయన అందరితో స్టాఫ్తో అందరితో పెద్ద పులి అని, సింహము అని ఆయనే అనుకునేవాడు. నేను కూడా భయపడి ఒక మొమెంట్ వచ్చింది, బరిస్ట్ అయిపోయాను. బరిస్ట్ అయిపోయినాక ఏంటి జరిగింది అని చూస్తే నాలో భయం బద్దలైపోయింది. అప్పటి నుంచి నాకు మొత్తం విశృంఖలమైన జీవితము అనుభవం లేకొచ్చింది. మీరు పిల్లోళ్ళలో భయాన్ని ఒక్కదాన్ని ట్యాకిల్ చేసి చూడండి, పిల్లోళ్ళు ఎంత అద్భుతం అయిపోతారో చూడండి. ఒక్క ఒక చిన్న విషయం సార్, భయాన్ని ట్యాకిల్ చేసి భయం లేకుండా పిల్లలు హాయిగా వాళ్ళంతకు వాళ్ళు అప్పుడు నేర్చుకునేది అతి తీవ్రమవుతుంది. నేర్చుకునేది అతి తీవ్రమై కాదు, వాళ్ళ ఎక్స్ప్రెషన్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది, హాయిగా ఉంటారు. అమ్మా నాన్నతో మొన్న ఇక్కడికి ప్రసాద్ గారి ఫ్రెండ్స్ వచ్చారు. ఆ పిల్లలు ఒక ఇక్కడ గడిపినంత సేపు పైకి కొండ పాపము ముసలి ముతక కూడా వచ్చినారు కాబట్టి ఆయాసం పడ్డారు, కొంచెం శ్రమ అనిపించింది. కొండపైకి వచ్చినప్పుడు లక్ష్మణతో అన్నారు, అమ్మాయ్యా ఇక్కడేంటి ఇంత హాయిగా స్వేచ్ఛగా ఉంది, ఎంత సంతోషమో అని. తీరా ఇక్కడికి వచ్చినారు, పిల్లలు బయట కూర్చొని ఆడుకుంటా ఉన్నారు, లోపల నేను ఇక్కడే కూర్చొని రెండి అని చేపలు పరిచి ఇచ్చేస్తే ఆ పిల్లలు నా ఒళ్ళో కల కలిసిపోయారు. ఎప్పుడో పరిచయమైన పిల్లల మాదిరి ఇదని. ఆ పిల్లలు వస్తే, తాత నేను ఎక్సర్సైజ్ చేస్తా చూడు అని చెప్పి ఎక్సర్సైజ్ చేసి దండాలు బస్కిలు చూపెడుతున్నాడు, ఆయనకు వచ్చినవన్నీ చెప్తున్నాడు. ఆ వాళ్ళ అమ్మ వాళ్ళైతే ఎంత హోమ్లీగా ఫీల్ అయ్యాడో, వాళ్ళ నాన్నగారైతే చాపైన హాయిగా గాలి వస్తూ ఉంది, ఒక నిద్ర తీశాడు. లేచి మా ఇంట్లో కూడా ఇంత విరామం లేదు, నువ్వు ముందు స్కూల్ అంటే ఆ విరామము, ఆ సంతోషము, ఆ హాయి కల్పించాలి కదా. ఎందుకు ఇక్కడ Hai Hills లోకి వచ్చి ఆ నిద్రలో ఆ దీంట్లో అంత హాయి ఫీల్ అవుతారంటే ఒక స్వేచ్ఛ వాతావరణం అనేది కల్పించడము ఎడ్యుకేషన్ ప్రాథమికమైన లక్ష్యం. ఎడ్యుకేషన్ అది చేయటం లేదు స్కూళ్ళలో. ప్రతి స్కూలు దయించి ఏమనుకోకండి, ప్రతి స్కూలు చాలా గొప్ప స్కూల్స్ అనే స్కూల్స్ కూడా నేను పేర్లు చెప్పను, ప్రతి స్కూల్లో కూడా భయం అనేది పొదిగి పెట్టినారు, భయం అనేది ఉంది. ఆ భయాన్ని తీసేసి చూడండి, పిల్లలు చాలా అద్భుతంగా నేర్చుకునే అవకాశం ఎంతో ఉంది. ఆ పిల్లలు కాసేపు ఇచ్చేశారు, తాతగారికి కబుర్లు చెప్పారు. ఒక అక్క నేనంటే మాట్లాడతా తాత, అక్క అస్సలు ఏమీ మాట్లాడదు, ఎవరున్నా కూడా ఆమెకు మహాబిడియము సిగ్గు ఇట్లే ఉంటుంది, మాట్లాడినే మాట్లాడదు. నానా నువ్వు మాట్లాడుతూ ఉంటావు, అక్క మాట్లాడదు, అయినా అక్క వింటూ ఉంటుంది కదా, వింటూ కూడా చాలా నేర్చుకుంటారు, నేను చూస్తూ ఉన్నా అక్క కూడా చాలా నేర్చుకుంటూ ఉంటుంది అని నేనంటే ఆ అమ్మాయి కొంచెం బ్రైట్గా ఇదైంది. ఆ అమ్మాయి కూడా తన హృదయం ఇప్పి మాట్లాడేక మొదలు పెడితే, చూస్తేవా నాన్న నువ్వు అన్నది కరెక్ట్ కాదు, ఆ పాప కూడా అక్క కూడా మాట్లాడుతూ ఉంది ఇప్పుడు.
ఆ ఫ్రీడమ్ ఫీల్ అయింది అమ్మాయి.
ఆ ఫ్రీడమ్ ఫీల్ అయితే అందరూ హాయిగా మాట్లాడతారు, అందరూ అద్భుతంగా ఉంటారు పిల్లలంతా,
అందుకే మన పల్లెలకు పోయినప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి, అబ్బా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతా, ఏముండవు అక్కడ, అయినా అక్కడికి పోతారు, ఫ్రీడమ్ ఉన్నది అక్కడ.
ఏమీ ఉండవు. ఫ్రీడమ్, ఫ్రీడంలో నుంచి ఆ ఇదంతా వస్తుంది.
సిటీలో ఉండే పిజ్జా హట్లు లేవు, ఏసీలు లేవు, రూములు లేవు, ఏమీ లేదు.
ఏసీలు లేవు. ఆ ఫ్రీడము ఆ ఫ్రీడము ఆ ఫ్రీడమ్ ఎంత ఫీల్ అయిపోయినారంటే, నాకు లక్ష్మణ జీవితం ధన్యమైంది, ఇది ఇంత అద్భుతమైన ధ్యాన మందిరంలో వాళ్ళు ప్రశాంతతను ఫీల్ అయ్యారు. మా ఫ్రెండ్స్ అంతా రాత్రి ఇంత అద్భుతంగా ఫీల్ అవుతూ ఉంటే నాకైతే ఇట్లా ప్లేస్ ప్రతి చోట క్రియేట్ చేసుకుంటే ఎంత బాగుంటుంది వచ్చి ఇదని. అందుకే నాకు రఘువంశితో ఒక పూర్ణిమ రాత్రిపూట ఒక పాట ఎంతో పాడించుకొని విని అందరూ ఇట్లా ధ్యానంలో నక్షత్రాలను చూస్తే చాలు కదా అనిపించింది. ఆ పిల్లలు చాలా దగ్గరికి వచ్చారు.
పోనీ ఇదంటే భర్త ఇట్లే పండుకున్నాడు, భార్య మెల్లిగా పోయి ఆయన పక్కన ఇట్లా కాసేపు రెస్ట్, కొండెక్కి వచ్చినారు కదా ఆ ముసలామైతే, అమ్మ నువ్వు కూడా కాసేపు విశ్రాంతి తీసుకోమ్మా, ఎండ మండుతూ ఉంది, అయినా ఆ గాలి ఆ గాలిలో ఉండే చల్లదనము వాళ్ళని ఎండను మరిపించింది. విరామం ఒకటి, ఆ విరామంలో నుంచి వాళ్ళ హృదయాలు బయటపడతా ఉన్నాయి, హాయిగా మాట్లాడుతున్నారు.
స్కూల్లోనే విరామము, విరామంలోనే స్కూలు.
స్కూల్లో విరామంలోనే స్కూలు. అందుకని స్కూల్ అనే మీనింగ్, డిక్షనరీ మీనింగే లీజర్ అని. ఆ మీనింగ్ నన్న బతికించుకోకపోతే బిజీ బస్సు ఎంతసేపు పరిగెత్తా ఉంటారు. బెల్లు బిల్లు అనే ఒక ఫ్రెండ్ అంటూ ఉంటాడు, స్కూల్ అంటే ఏం లేదండి బెల్లు బిల్లు అని. ఆ మాట నిజమైపోయింది. ఎంతసేపు పీరియడ్లు మారుతూ ఉంటాయి, టీచర్లు మారుతూ ఉంటాయి, పిల్లలు కసరత్తు చేస్తున్నట్ట, అందరూ ఏదో పెద్ద ఇచ్చేస్తున్నట్ట, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏదో బిజీ అయినట్ట, టీచర్స్ బిజీ, అక్కడికి వచ్చే అమ్మ నాన్నలు బిజీ, మరి పిల్లలు బిజీ. ఎగ్జామ్స్ టైం అయితే ఇప్పుడు టెన్త్, మీరు రేపే చూస్తారు ఈ సీను, దయించి అందరూ చూడండి ఆ సీన్ని. అదే పనిగా తాతగారు ఎందుకు ఇంత ప్రాముఖ్యమని చెప్తున్నారంటే, మనము పిల్లల్ని ఎగ్జామినేషన్ హాల్లోకి పంపించే ముందరే భయాన్ని బాగా గూడు కట్టి ప్రిపేర్ చేసి భయంతో పిల్లోడిని అక్కడ పంపిస్తున్నాము. వాడికి వచ్చేది కంప్లీట్గా రాకుండా పోతుంది. ఇంకా వాడు రాయమంటే ఏం రాస్తాడు చెప్పండి? మనం ఏం చేస్తున్నాము?
ఒక్క ఎగ్జామ్స్కి కాకుండా జీవితంలో వాడు ఫేస్ చేసే ప్రతి ఈవెంట్లోన ఎవరికోతో భయపడి ఏదో పెట్టుకొని మనసులో ఇట్లే చేస్తాడు కాబట్టి ఆ ఫ్రీడంతో వాడు ఏం చేయట్లా.
జీవితం ఎస్, ప్రతి ఈవెంట్లో కూడా ఈ భయము, రైట్. అవును, మీరేం చేయటం లేదు. అందుకే అమెరికా ఈ దేశాల్లో కూడా ధ్యానాన్ని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు వాళ్ళ ప్రొడక్షన్లో కూడా క్వాలిటీ పెరిగింది, నాణ్యత పెరిగింది అని చెప్పారు. ఫ్రీడమ్ ఇచ్చారు, ధాన్యం దా ధ్యానం ఒకటి పట్టించారు. ఆ లీజర్లో నుంచి, ఆ ఫ్రీడంలో నుంచి వాళ్ళు ప్రోడక్ట్స్ చాలా నాణ్యత పెరిగింది. అందుకని పిల్లల్లో కూడా విద్యలో నాణ్యత పెరగాలంటే నిర్భీకమైన వాతావరణం ఒకటి, నిర్భయమైన వాతావరణం. ఏ స్కూల్ వితౌట్ ఫియర్ అంటాడు కృష్ణమూర్తి. మంచి పుస్తకం అది. ఆయన ఆ పిల్లలకి అస్సలు భయమే లేకుండా ఎందుకు మనం స్కూల్లో నడపకూడదు అంటారు. అది ఇప్పటికీ సాధ్యమవుతోందా? ఎవరైనా దాన్ని పట్టించుకుంటున్నారా? అసలు లో చాలా లోతుగా సీరియస్గా తీసుకుంటున్నారా అని చూస్తానే ఉన్నామన్నమాట. అట్లా స్కూల్ ఒకటి,
ఇప్పుడు టెన్త్ మాకైతే సెవెంత్ ఉండేది ఎగ్జాము. సెవెంత్కి చాలా భయపెట్టించినారు, సెవెంత్ అయిపోతే చాలని. మళ్ళీ టెన్త్ పెట్టినారు. అంటే వాడు సెవెంత్ అనే కొండ ఎక్కుతాడు, అబ్బా ఇది అయిపోయింది చూడు సెవెంత్ సెవెంత్ అంటారు కదా, కొండ ఎక్కుతానా మళ్ళీ ఇంకో కొండ కనిపి టెన్త్ అయిపోతుందిరా ఏం పర్లేదురా అంటాడు.
ఇంకోటి కనపడుతుంది.
ఆ కొండ ఇది అయిపోతే మళ్ళీ అంటే ఇంటర్మీడియట్ చేంజ్ అయ్యేది నీ లైఫ్ అక్కడ అని అంటాడు.
ఒక కొండ తర్వాత ఒక కొండ, ఒక కొండ తర్వాత ఒక కొండ వచ్చే అయిపోయింది అంటాము. ఆడ అవును,
అది అది ఎక్కుతాడు. డిగ్రీ అయిపోతే మళ్ళీ నీ ఇష్టం ఫ్రీడమ్ రా అంటాడు.
అంతే అంతే, అవును
డిగ్రీ ఎక్కిస్తారు. డిగ్రీ ఎక్కుతానే జీవితం అనే పెద్ద ఎవరెస్ట్ శిఖరం కనపడుతుంది. ఇది ఎట్టెక్కేది రా స్వామి అంటాడు.
కనపడతారు.
చెప్పేవాళ్ళు లేడు ఆడ.
ఆడ చెప్పేవాళ్ళు లేడు.
ఈ కొండలన్నీ ఏదో ఎక్కి తోసేసినారు.
ఎంత
ఆ జీవితం అనే కొండ ఎక్కించా.
జీవితం అనే కొండ వాడికి ఇంకా భయంగా భయభ్రాంతమైపోతుంది, భయభ్రాంతమైపోతుంది.
ఓరిని ఎవరు దోషారు స్వామి పాపం ఆయన ఒకడే ఏగలేమేమో అని ఒక మంచి అమ్మాయిని చూసి చూసి సేవ్ చేసి
అవును, నీకు లీజరే ఉంటే నువ్వు ఆల్రెడీ పర్వత శిఖరం ఎవరెస్ట్ పైన నిలబడి ఉంటావు అనేది నీకే తెలుస్తుంది. అప్పుడు ఎక్కేకేం లేదు, ఇప్పుడు ఎక్కేకేం లేదు, నువ్వు already you are on the Everest.
ఏం లేదు.
వీళ్ళు ఒక కొండ తర్వాత ఒక కొండనే పరీక్షలు పరీక్షలు అనే అభివృద్ధి పథకాలు, వాళ్ళు గొప్ప ఇది అనే దీంతో ప్రోగ్రెస్ రిపోర్ట్ అని ఇస్తూ ఉంటారు. ప్రోగ్రెస్ రిపోర్ట్ అంటే ఏం లేదు, మీరు చెప్పిన కొండలు ఎక్కడమే, భయంతో భయంతో. అందుకని ఎడ్యుకేషన్ టోటల్ యూనివర్సిటీ ఎడ్యుకేషన్ అయినా అన్ని ఎడ్యుకేషన్లు ఎల్కేజీ పిల్లడికి కూడా ప్రిస్క్రైబ్ చేసి ఇది సోషల్ స్టడీసు, ఇది ఇంగ్లీషు అని ప్రిస్క్రిప్షన్ బుక్స్ పెట్టి బ్యాగులు ఇచ్చి వాడిని బ్యాగులు మోపిస్తా, ఈ బ్యాగులు మోసే బరువు మోసే బాల కార్మికులను తయారు చేస్తున్నామే. కానీ చాలామంది ఏమంటారంటే ఆ ర్యాగ్ పికర్స్ ఎవరన్నా పాపం వేస్ట్ పేపర్లు వేసుకో ఏరుకునే వాళ్ళని బాల కార్మికులు అయ్యో పాపము అంటుంటారు. నేనైతే వాళ్ళే కాదు బాల కార్మికులు, ఈ బ్యాగులు మోసే పిల్లలు కూడా బాల కార్మికులే. వాళ్ళేమో ఆ బ్యా దీనికోసం పాటుపడుతున్నారు, ఆ సంచులు ఇచ్చేసుకొని ఆ బతుకు తెరువుకు. వీళ్ళు బతుకు తెరువు కాకపోయినా వీళ్ళు అదే పని చేస్తున్నారు, విపరీతమైన బరువు మోస్తున్నారు. వీళ్ళు కూడా బడికి పోయే పిల్లలంతా బాల కార్మికులని తాతగారు హైదరాబాద్లో చాలా ఆర్గనైజేషన్లో ఈ స్టేట్మెంట్ గంటాపథంగా చెప్పారు. బడికి పోయే ప్రతి పిల్లోడు బాల కార్మికుడే. బాల కార్మికులని ప్రత్యేకంగా చూడకండి, మీ చదువులే వెట్టిక యాచాకరి చదువులు. ఈ చదువులన్నీ తాతగారు ఫెనటిక్గా చెప్తారనుకున్నారు, కాదు, మీరు వాస్తవాన్ని లోపలికి పోయి చూడండి, మన చదువులన్నీ వెట్టి చాకరీ చదువులు. ఇవి స్వేచ్ఛనిచ్చే చదువులు కాదు, మనిషిని వాడు పుడతానే ఎవరెస్ట్ పైన నిలబెట్టే చదువులు కాదు ఇవి. వాడిని విపరీతంగా పురికొల్పి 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 ఎగ్జామినేషన్ అనే పేరు పేరుతో సమస్తము వాళ్ళలో భయంతోనే వాళ్ళు ఉండే తెలివంతా హరింపజేసి నాశనమైతూ చేస్తున్న చదువుల గురించి ఇవి వెట్టి చాకరీ చదువులు.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.